అయ్యా
అడవుల ఎన్నినాళ్ళు అన్నములకును నీళ్ళకును మోహవాచినట్లు చేట నీదే అన్యాయము కాదు గాని న్యాయముగా మాకు రాముని శిరసము మేమడుగుట అన్యాయముగా ఎట్లు మత్యములో రాజా మత్యము లేక త్రోవలను కత్తులకు అయ్యా గృహము వీడి నీవని వెంటరాగా నీ తొత్తులే
అయ్యా అయ్యా
ఇంతగంటంగకుందని వాకికలే మెత్తని వాని దోచునట మిక్కిలి మొత్తగా చిత్తమవు గదా.
అయ్యా, ఇంతకన్నా చెడున్నదేమున్నది?
ఏమయ్యా
నన్ను కూడా అమ్ముకొని మీ గురువుగారి రుణము రాబట్టుకొనుమయ్యా.
నిన్నెవరిచ్చటకుందరయ్యా?
అయ్యా, ఇతడు నన్ను ఎవరు కొనుక్కున్నాను?
అయ్యా కొనుకొనుడు
కడకు ఖరజాతి వారికైనను విక్రయింపమయ్యా, విక్రయింపము.
సరియే, నిన్ను కాదు నేలా. ఓ కాశీపుర పౌరులారా, అయ్యలారా, మహాభాగ్యవంతులారా, ఇతడు హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారికి రుణగ్రస్తుండటం వలన ఈతనిని బానిసగా విక్రయించుచున్నాడు. ఏమి ఈతని గుణగణము ఎట్టివి అనినా
చెప్పవయ్యా.
పరమహీరాజ్యమంతయుగాధిభూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. విజయ సచ్చంద్రికలు నిఖిల దిక్కుల పారదల్లిన ఎట్టి సారగును ముల్లోకములను సమ్మోదింప చేత వదవదల్చిన విక్రమ శ్రీరుడు అణుమాత్రమైన ఓ అయ్యలారా, అణుమాత్రమైన వంశము మాట ఎరుగని అసమాన నిత్య సత్యంవ్రతుడు ఏడు దీవుల నయని నయేని బట్టి చంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి మాది ధీరుడు అన్నంగబడెడు కొనుడు పౌరులారా. మహాధనాధానులారా,
తొలగిపోనిందయ్యా తొలపెట్టింటోని తొలగిపోనిందయ్యా తొలపెట్టింటోని తొలగిపోని. కాసింత కళ్ళేసి కాసింత కళ్ళేసి కాటికి నే పోతాను రా తొలగిపోనిందయ్యా తొలపెట్టింటోని తొలగిపోనిందయ్యా. వాసనంటారు మా దోషమంటారు, వాసనంటారు మా దోషమంటారు. చెప్పకుంటే చెప్పకుంటే కులువా బొమ్మంటారు.
కుప్పలు మీ కుప్పాల కట్టేసి తోలేయ, కుప్పలు మీ కుప్పాల కట్టేసి తోలేయ, గబగబా భవ్వంటూ గబగబా భవ్వంటూ
అబ్బబ్బబ్బా, దూరం ఉండవయ్యా. ఓహో, ఆగవయ్యా, ఆగు. దూరముగా రెండు మాట్లాడవయ్యా, దూరముగా రెండు మాట్లాడవయ్యా.
ఏటే దూరంగా ఉండాలా?
అవును, ఎందుకనగా మేము సద్బ్రాహ్మణులము, నీవు తాకినచో నేను మరలా స్నానము చేయవలేను.
ఏటికి దూరంగా ఉండు. నువ్వు సతివ్యాపరుడు.
సత్ సత్తి కాదయ్యా, సత్ సత్బ్రాహ్మణుడు.
అదేదో నాకు రోజు ఎరగదు కానీ నేను తాగితే నువ్వు తాళం చేయాలి, అది చేయవా?
కానీ అలా కాదయ్యా, నీవు కరజాతి వాడు కదా, నీవు తాకినచో నేను మరలా స్నానం చేయగలను. హలో,
సరే కానీ ఏ నేను గట్టిగా కేగేసేవిందే
కానీ అది నేనిచ్చట బానిసను విక్రయించుచున్నాడు.
ఏంటే బానిసని విక్రయిస్తున్నావా?
అవునయ్యా,
అంటే నువ్వు దేనైనా విక్రయిస్తావా ఏంటి?
విక్రయించడం కాదయ్యా, విక్రయించ అమ్ముచున్నాడనయ్యా, అమ్ముచున్నాడు.
ఓ అది అట్ట చెప్పాలి.
ఆ బానిసను అమ్ముచున్నాడను.
ఎవడైనా పొలం అమ్ముతాడు, ఇల్లు అమ్ముతాడు, తలం అమ్ముతాడు. నువ్వేటే బానిసోడిని అమ్ముతాను అంటున్నావు ఏంటి?
ఏటనగా ఈతడు మా గురువు గారికి రుణగ్రస్తుడు కావున ఈతడిని బానిసగా విక్రయించుచున్నాడను, అదే అమ్ముచున్నాడను. కొనిదవాలనే చెప్పము, వేరే వీధి చూచుకుందాము.
ఏయ్ ఏటి మనం కొనపోవటం ఏంటి?
ఆహా,
ఏంటి ధర చెప్పు.
అయ్యా, తమరి నామధేయము తెలుసుకుని వచ్చునా? మీకు అభ్యంతరం లేకుండినా
ఏంటి నా పేరు నీకు చెప్పాలి అంతే కదా.
మీ సంబోధించుకోండి.
సరే కానీ నువ్వు మా ఊరు వచ్చినవా, నేను మీ ఊరు వచ్చినా?
సరేగా, నేనే మీ ఊరు వచ్చినాను.
మరి ఇప్పుడు ఎవరు చెప్పాలి ముందు పేరు?
నన్ను చెప్పమందురా?
చెప్పు.
నన్ను నక్షత్రకుడు అందురు.
నన్ను ఏరబాహుడు అంటారు.
ఓహో, వేరే మాకు తల చెప్పుతున్నాడు వినమయ్యా.
చెప్పు.
ధర చెప్పయా?
ఇప్పుడు చెప్పినది ధరేనయ్యా?
ధర చెప్పినవా?
అవును.
మెడపోసిన మేకమల్లె కుయ్యో చెప్పు. ధర అంటే నువ్వు ఈడ మనిషి ఎవరంగా చెప్పాలా?
ఓహో, విడమరిచి చెప్పమందురా, శ్రద్ధగా వినుడు.
చెప్పు.
దంతావళంబు అనగా ఒక గజము.
గజమా?
అవునయ్యా, గజము. అయ్యయ్యో, గజమనగా అది కాదయ్యా, ఒక ఏనుగు.
ఏడు.
దానిపై బలవంతమైన మనిషి నిలవబడి
ఏ నాలాంటి బక్కోడు పనికిరాడే.
పనికి వచ్చును, కానీ బలవంతమైన మనిషి నిలవబడినా ఎక్కువ దూరము విసురునని నా మా భావన. ఆ బలవంత బలవంతమైన మనిషి నిలవబడి ఒక రక్తముని తీసుకొని ఎంత దూరము పైకి విసురునో అంత ధనము కావలేను.
ఇది దూరంగా ఇట్ట అక్కడ ఎవడున్నాడు? నీ తాతలు ఉన్నాడు పట్టుకోవడానికి?
ఓరి మూఢుడా, మా గురువు గారు ఉన్నాడు అచ్చట.
ఏది మీ గురువుగారు ఆడ ఉన్నాడా?
ఆ అవునవును.
నీకు గురువు ఉన్నాడు ఏంటి? ఆహా, సరే కానీ నువ్వు
సరే, మన మనిషి కావాలి.
మనకు మశానం కదా మనిషి కావాలి కానీ నువ్వు పక్కు సో నువ్వు ఇటు రావా. ఏ ఆడే నీటి అమ్ముతా అంటున్నాడు, నీకు ఇష్టమేనా?
ఇష్టమేనయ్యా.
ఇష్టమేనా? మరి నీ పేరేంది?
హరిశ్చంద్రుడు.
అది ఏ అన్నారు నువ్వు రోజు తిరగదు కానీ నా పేరు ఏరబాబు. నేను నిన్ను కొంటున్నాను కాబట్టి నువ్వు నా దాసుడు. నిన్ను ఏరదాసా అని పిలుస్తా, నువ్వు పలకాల.
పలికేదనయ్యా.
ఏరదాసా, ఏరదాసా, ఏరదాసా.
అయ్యా అయ్యా అయ్యా
అది శబాస్. సరే కానీ నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారటయ్యా?
ఉంటిరి కానీ ప్రస్తుతం వరకు ఇక్కడ లేరయ్యా.
ప్రస్తుతానికి లేరా? సరే కానీ నేను సొమ్ము ఇస్తాను, అతను సొమ్ము తీసుకొని పోతాడు. ఏ అర్ధరాత్రో అపరాత్రో నీకు పెళ్ళాం బిడ్డలు గుర్తొచ్చి నువ్వు నీ దారి నువ్వు పోయావు అనుకో, నా సొమ్ములు కట్టెవరు కనరులే. నేను కొన్నాయా బానిసన్నాయా? హరిశ్చంద్ర చక్రవర్తి అయ్యా, బాధపడమాకయ్యా, ఉంటాను. లే లేయ్యా, నీలాంటి సత్యవంతుడు కన్నీళ్ళు భూమి మీద అంటే భూదేవి ఆక్రోశిస్తుందయ్యా. ఉంటాను లేయ్యా. చక్రవర్తి, ఇదిగో తర్వాత
అయ్యా
పొద్దున్నే ఇంటికాడికి వచ్చేటప్పుడు ఆ కొండ నేను నా కళ్ళు ఎత్తుకురావాలి.
తెచ్చేదనయ్యా.
పొద్దున్నే ఇంటికాడికి వస్తావు కదా, అప్పుడు నా ఆడితే బానిసోని డబ్బులు ఇచ్చుకున్నావా, ఓ నువ్వు ఊరకనే వచ్చావని అబద్ధం చెప్పలే.
అయ్యా, అసత్యమాడుటకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పది.
హరిశ్చంద్ర చక్రవర్తి నిన్ను అసత్యం వాడింటికి ఎవరు లేదయ్యా. నీకు శుభం కలుగుగాక. సత్యమేవ జయతే.
రాజా, నీ రుణము తీరిన వికపోము వికపోము.
అయ్యా నక్షత్రేశ్వర,
అయ్యా
ఎక్కడ నా నిశ్చింతతో తపం ఆచరించుకోవలసిన నీవు
అయ్యా
నా మూలమున ఈ ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితే ఒట్టుత్తమ.
అయ్యా, అయ్యయ్యో అయ్యయ్యో, నేను ఇప్పుడు ఎవరి ధర్మమూర్తికి ప్రత్యుత్తరమిచ్చదు. హరిశ్చంద్ర, పుట్టిన దాని అనన్య సామాన్యమైన సత్యనిష్ట గరిష్టచే పరిశుద్ధమైన నీ మానసంపకీర్తిని క్షోభ తెచ్చిపెట్టిన దుష్టుండను నేను శిక్షార్హుడిని అయ్యా. అయ్యా, కలత మహింపకయ్యా, అయ్యా కలకాలము కష్టములుండబోవు. కలత వహింపకయ్యా కలకాలము కష్టములుండబోవు. కావలసిన కారణార్థము లవంబున తప్పునే నాయకృత్యముల్ తలపునుల చగయ్యా. విహితముడ నన్ను క్షమింపుమయ్యా. అవునయ్యా, నా కలుషము ఎంత ఎంత అధికంపై నన్ను రాజా.
రాజు కింకరుడగు రాజు కింకరుడగు స్థానానుకూలంబుగా. అయ్యా అయ్యా రాజా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. ఆ పరమేశ్వరుడు నిన్ను రక్షించుగాక.
నేను ఇంకా పోయి వస్తానయ్యా.
అయ్యా. అయ్యయ్యో అయ్యయ్యో, నేనంత కపట కృత్యములు అభినయించితిని, నేనంత కపట కృత్యములు అభినయించితిని. భగవానుడకు విశ్వామిత్రుడు నన్నింటి పనికి పురుకొల్పినప్పుడు నేను తిరట్టులకు పాలుగుదలని తలపకియే కదా. గురుత్తమ మహాత్మా, మీకు చెల్లింపవలసిన గురుదక్షిణని శేషముగా చెల్లించుకుంటుంది. కానీ కానీ నేనిప్పుడు అన్ని విధముల దిక్కు మాలిన వాడనై ఈ ప్ర ప్రపంచమునకు రాసి చావక బ్రతికి ఉన్నాను. నాకిక తప్పమెందులకు, నాకిక తప్పమెందులకు? ఎన్ని మన్వంతరములు తపమునరించినను నా ఈ దుష్కృతి నిష్కృతగునట్లు. హే పరంధామ పరమేశ్వర, ఏ ముల్తాన్ ముల్తాన్ పరమేశ్వర, అవునయ్యా, ఏ ఏ ధర్మములాచరింపనగును, ఏ ఏ క్షేత్రముల్ మెట్టనవు, ఏ ఏ తీర్థములందు దుంకనగు, ఏ ఏ దేవుల కొల్వను, నాయి పాపము తప్పిపోవుటకు అనంత దీనబంధు కృపాలు ఓపన్నుడ దిక్కగుము కొల్తు నిన్ను విశ్వేశ్వర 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 పరమేశ్వర పరమేశ్వర పాహిమాం పాహిమాం శంభో హర హర మహాదేవ. పరమేశ్వర పాహిమాం పాహిమాం శివ శంభో భవహరణ శివ శంభో భవహరణ హర హర మహదేవ హర హర మహదేవ దేవ శివ శంభో భవహరణ.
లక్ష్మీబాబు లక్ష్మీబాబు సర్వేశ్వర సరగుణ దయసాగ సనగ దేవ సరగుణ దయసాగ సనగ దేవ సరి జన్మ మరకాని సరి జన్మ మరకాని శివ శంభో భవహరణ. ఆ
బాగా
సగదని సగదని గమదని గమదని సగదని సగదని గమదని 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 సర్వేశ్వర లక్ష్మణ లింగ భూతమ భంగ పరత్పర గంగ మంపవ సంగమయ మంగళ వృషభ తురంగ తిరా తిరుమల రూపల కారగర భంగ పరత్పర గంగ మంపవ సంగమయ మంగళ వృషభ తురంగ జలాధర సదాభూపల కారగర గణాధార భుజగభూషణ భూతనాథ భుజగభూషణ త్రిభువన ప్రలోచన దేవగణ ఓం నమ శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో శంకర పరమేశ్వర.
త్రిభ్రవిభ్రమక్రమద్భుతైవమర్దిత భగద్భగద్విమిత్వమక్రమాలహవ్యవా వృద్ధిమిద్ధిమిద్వనను మృదంగ తుంగ తుంగ లభ్రమి క్రమ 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 ప్రవశ్య తాండవ శివా. అఖండ సర్వ మంగళోకలోకరత్న పుష్ట వీర సప్రవాస మాధురీ విజృంభణ మధువ్రతం. పురతకం పురతకం భవతకం తద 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 భవతకం భజ భజ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.